Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా నున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం 7వ వచనం. ప్రియులారా, ఈ మంచి వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు చాలా మంది దేవుని బిడ్డలుగా పిలువబడతారు. కానీ ఆయనకు మొరపెట్టేవారు బహు కొద్ది మంది మాత్రమే. ప్రార్థించాలన్న మనసు లేని వారు ఉంటున్నారు, మొరపెట్టే అనుభవం లేని వారుంటున్నారు. కాబట్టే దేవుడు వారి జీవితాలలో నివాసం చెయ్యడం లేదండి. తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు అని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, నిజముగా మొరపెట్టాలి, విశ్వాసంతో మొరపెట్టాలి. మనల్ని మనం తగ్గించుకొని విరిగిన హృదయం కలిగి నలిగిన మనస్సు కలిగి మొరపెట్టే వారిమిగా ఉండాలి. ప్రియులారా, ఇలాంటి నిజమైన ప్రార్థన శ్రమలో ఉన్న వారికి మాత్రమే వస్తుంది. దేవుని యందు నమ్మకం కలిగి జీవించే వారు మాత్రమే ప్రతి పరిస్థితికి మొరపెడుతూ ఉంటారు. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నన్ను విడిపిస్తాడు, నాకు తోడై ఉంటాడు, నన్ను రక్షిస్తాడు అనే నమ్మకం వారిలో ఉంటుంది. ప్రియులారా, మనం ఆ దేవునికి మొరపెట్టునప్పుడెల్లా ఆయన మనకు సమీపంగా ఉంటాడు. కొన్ని సమయాలలో ఏదైనా కష్టం వస్తే మన తల్లిదండ్రులే మన వద్ద ఉండకపోవచ్చు కదా. మన భార్య, మన భర్త, మన పిల్లలు మనకు అందుబాటులో ఉండరేమో. కానీ ఆ దేవుడు మాత్రం తన బిడ్డలమైన మనకు ఎల్లప్పుడూ సమీపముగానే ఉంటాడు. మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడండి? ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతగా సమీపముగా, ఇంత దగ్గరగా ఉన్న దేవునిని మనం ఎంతో నిర్లక్ష్యం చేసేవారిమిగా ఉంటున్నాము. ఆపత్కాలములో, కష్టకాలంలో, శ్రమ దినమున ఆయనే మనకు ఆశ్రయదుర్గము. ఆ దేవుడు మాత్రమే నమ్మదగిన సహాయకుడండి. ఈనాడు మనుషుల సహాయం వ్యర్థము, కానీ మనం మాత్రం పదే పదే మనుషుల వద్దకే పరుగెట్టే వారిమిగా, వారి సహాయాన్ని ఆశ్రయించే వారిమిగా, వారినే నమ్ముకొని వారినే దిక్కుగా చేసుకునే వారిమిగా ఉంటున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు కునుకని నిద్రించని దేవుడండి, విశ్రాంతి ఎరుగని వాడు. ఒకవేళ నేను నిద్రిస్తే నా బిడ్డల పరిస్థితి ఏంటి? సాతానుడు నా బిడ్డలను నాశనం చేస్తాడని ఆ దేవుడు నిద్రించకుండా, విశ్రాంతి తీసుకోకుండా మనల్ని తన కనుపాప వలె నిత్యము కాపాడుతున్నాడండి. మరి ఇంత శ్రద్ధ కలిగిన దేవుడు మన జీవితంలో కార్యాలు జరిగించలేడా?
ఇంత పట్టింపు కలిగిన దేవుడు మనల్ని కష్టం నుండి, బాధల నుండి రక్షించలేడా? మనుషుల కంటే తక్కువ అండి ఈ దేవుడు? ప్రియ విశ్వాసి, మనుషుల కంటే ఎక్కువైన వాడు మన దేవుడు. మనుషులకు ఈనాడు మన జీవితంలో అన్ని కార్యాలు సాధ్యం కావండి. కొన్ని మాత్రమే వారు మనకు సహాయం చేయగలుగుతారు. కానీ సమస్తము చేసే శక్తి మన దేవునికి మాత్రమే ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, హాగరు తన యజమానురాలైన శారా చేత బయటకు పంపివేయబడింది. హాగరు తన కుమారునితో ఒంటరిగా అరణ్యంలో ఏ దిక్కు లేక, సహాయం చేసేవారు లేక, ఆదరించి ఓదార్చేవారు కానరాక, తన కన్నీటిని తుడిచి కష్టకాలంలో ఆదుకునే మనుషుడు లేక ఎంతో కన్నీరు కార్చింది. అరణ్యంలో ఎటువైపు నుండి ఏ జంతువు వస్తదో, తనకేం హాని కలుగుద్దో అని ఎంతో భయంతో కలవరంలో ఉన్న హాగరును దేవుడు చూచాడండి. వాస్తవానికి తనతో ఏ ఒక్కరూ లేరు. ఒకప్పుడు తన చుట్టూ ఎంతో మంది ఉన్నారేమో, చివరకు ఒంటరిని చేశారు. మరి అంత ఘోరమైన పరిస్థితిలో దేవుడు తనకు సమీపంగా ఉన్నాడండి. హాగరు అని పిలిచాడు, తనను ఓదార్చాడు. అంతేకాదు, హాగరు సంతానాన్ని దేవుడు ఆశీర్వదించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎవరివైనా, ఏ స్థితిలో నువ్వున్నా, ఎలాంటి బాధల మధ్య నువ్వు కన్నీరు కారుస్తున్నా, నువ్వు సేవించే దేవుడు నీకు తోడై ఉన్నాడని, నీకు సమీపంగా ఉన్నాడని, ఏమాత్రం నిన్ను విడువడని నువ్వు గుర్తుంచుకో. ఒకప్పుడు నీ సొంత వారే నిన్ను ఎంతో అపురూపంగా ప్రేమగా చూసుకుని ఈనాడు నిన్ను విడిచిపెడుతున్నారేమో, నిన్ను ఒంటరిని చేశారేమో. మొదట నీ భర్త లేక నీ భార్య ఎంతో ప్రేమించి నిన్ను మంచిగా చూసుకుని ఈనాడు నీపై ప్రేమ తగ్గి నిన్ను నిర్లక్ష్యం చేశారా? ఒకప్పుడు నీ స్థితి ఎంతో బాగుండేది. గొప్ప ఉద్యోగం చేసుకుంటూ వ్యాపారంలో లాభాలు పొందుతూ సంతోషంగా జీవించే నువ్వు చివరకు ఉద్యోగాన్ని కోల్పోయి, ఆస్తులను కోల్పోయి ఎన్నో నష్టాల మధ్య కన్నీరు కారుస్తూ ఉన్నావేమో. ఈనాడు అందరూ నీకు వ్యతిరేకంగా మారి నీకెక్కడా మంచి సాక్ష్యం లేకుండా నిన్ను దోషినిగా చేస్తున్నారా? ఉద్యోగం రాలేదని నిన్ను బాధిస్తున్నారా? ఉద్యోగం లేక నువ్వు బాధపడుచున్నావా? అనేకమైన అక్కరలు, కొరతలు, అనారోగ్యాల మధ్య కన్నీరు కారుస్తూ నలిగిపోతున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పటికీ బాధపడకు. నీ దేవుడు నీ ప్రక్కనే ఉన్నాడు. హాగరు గుర్తించింది, చూచుచున్న దేవుడవు నీవే అని. తన స్థితిని, తన కష్టాన్ని, తన నిందను, శ్రమలను దేవుడు చూచాడని, సహాయం చేస్తాడని గుర్తించిందండి. బహుశా ఆ కష్టకాలంలో హాగరు దేవునికి ఎంతో మొరపెట్టిందేమో, కాబట్టే సహాయాన్ని పొందుకున్నదండి. ప్రియ విశ్వాసి, నువ్వు కూడా ప్రార్థించు. నువ్వు కూడా హాగరు వల్లే కన్నీటితో మొరపెట్టు. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. దేవుని సహాయాన్ని పొందుకున్న హాగరు సంతోషంగా జీవించింది. ఈనాడు అట్టి సంతోషాన్ని, ఆశీర్వాదాన్ని నువ్వు కూడా పొందుకోవాలని ఆశ కలిగి ఉండు.
దేవుని పాదాలను విడిచిపెట్టకు, నిత్యము ఆయనకు మొరపెట్టు. తప్పకుండా దేవుడు నీ కష్టాలలో, నీ బాధలలో నీకు గొప్ప సహాయాన్ని అందించుతాడు. ప్రియ విశ్వాసి, మన దేవుడు చూచుచున్న కన్నులు గలవాడు. మన కష్టాలను, బాధలను, మన కన్నిటిని సమస్తము చూస్తున్నాడు. చూస్తూ ఊరుకోడండి. మన ప్రార్థనలు విని మనకు సహాయం చేస్తాడు. కాబట్టి నీ ప్రతి పరిస్థితి విషయమై దేవుని పాదాల వద్ద సాగిలపడి మొరపెట్టు. తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ కల్వరి సిలువలో దేవుడు రక్తాన్ని కార్చింది మన కోసమే కదా, ప్రాణాన్ని పెట్టింది మన కోసమే కదా, మనల్ని ఎంతగానో ప్రేమించినాడు కదా, మనకు రావలసిన శిక్షను ఆయన అనుభవించాడు కదా. మరి ఇంతగా ప్రేమించే దేవుడు మనల్ని ఎందుకు విడిచిపెడతాడండి? ఇంత రక్తాన్ని కార్చి మన కొరకు మరణించిన దేవుడు ఎందుకు మనల్ని నిర్లక్ష్యం చేస్తాడు, అశ్రద్ధ చేస్తాడు చెప్పండి? చెయ్యడండి. ఆ దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. తప్పకుండా మనకు తోడై ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేము మొరపెట్టినప్పుడెల్లా మాకు సమీపంగా ఉండే దేవుడోగా, మాకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము పిలువగా ఉత్తరమిచ్చే దేవుడో తండ్రి, పలికే దేవుడో తండ్రి. అయ్యా, ఇలాంటి దేవుడవు ఏ గొప్ప జనమునకు దేవుడుగా లేడు ప్రవ్వా. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది వారి కష్టంలోనే శ్రమలలోనే నశించిపోయే వారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, అయినప్పటికీ దేవా, మమ్మును మాత్రం కాపాడుతూ వస్తున్నారు దేవా. మా కష్టాలలో మేము నశించడం మీకిష్టం లేక ఎల్లప్పుడూ మాకు తోడయుండి మా ప్రార్థనలు వింటూ మాకు సహాయం చేసే గొప్ప దేవుడుగా మాకు సమీపంగా, మాకు తోడుగా మా గృహాలలో ఉంటున్నందుకు మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆనాడు దేవా, అరణ్యంలో ఉన్న హాగరు బాధను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. ఒంటరితనంలో దిక్కు లేక కన్నీరు కార్చే హాగరు కన్నీటిని మీరు తుడిచినారు దేవా. తన కష్టకాలంలో మీ గొప్ప సహాయాన్ని అందించారు దేవా. తన సంతానాన్ని మీరు ఆశీర్వదించారు దేవా. తన ప్రార్థనలకు జవాబిచ్చారు తండ్రి. ఈనాడు దేవా, మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. హాగరు వంటి సహోదరి సహోదరులు ఎంతో మంది ఉంటున్నారు దేవా. ఎలాంటి దిక్కు లేక, ఆదరించేవారు లేక, ఓదార్చేవారు కానరాక బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు దేవా. సొంత వారి చేత నిందించబడుతున్నారు దేవా. బయటకు గెంటి వేయబడుతున్నారు తండ్రి. అయ్యా, బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయండి దేవా. వారి కష్టాల నుండి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి తండ్రి. బిడ్డల గృహాల చుట్టూ, వారి బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా దేవా, సహాయం చేసే దేవుడవు తండ్రి, మీ మీదనే ఆధారపడుచున్నాము, మీకే మొరుపెడుతున్నాము. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే ఉద్యోగ ప్రయత్నాల కొరకు వెళ్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పేలాగన మీరే కృప చూపించండి దేవా. బిడ్డల పట్ల అధికారులకు దయ పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తుండగా బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి. మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎంతో మంది బిడ్డలు పరీక్షలు రాయడానికి వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయండి. 10th class బిడ్డలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్, సెకండ్ year, ఇలా రకరకాల తరగతులు చదువుతున్న బిడ్డలు పరీక్షలు రాస్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి దేవా. ఇంతవరకు రాసిన పరీక్షల్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం దేవా. అయ్యా, ప్రతి సబ్జెక్టు బిడ్డలు పాస్ అయ్యేలాగున కృప చూపించండి దేవా. అయ్యా, రాయబోయే సబ్జెక్టులో కూడా తోడై ఉండండి దేవా. వారి ప్రిపరేషన్ అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. అయ్యా, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ప్రతి తెగులు నుండి, అనారోగ్యాల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. బిడ్డలందరినీ ముట్టండి, బాగు చేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. పరీక్షలన్నీ చక్కగా రాసే కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షన్ అయి బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధను మీరు తొలగించండి దేవా. బిడ్డల్ని మీరే కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఉద్యోగాలు లేక బాధపడే బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తారని ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల జీవితంలో మేలు చేస్తారని మేము నమ్ముచున్నాం దేవా. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురుచూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ సంబంధాల విషయమై వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల పట్ల మేలు చెయ్యండి దేవా. నీ బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రవ్వా. ఈనాడు కుమారు కుమార్తెల వివాహాలు ఆలస్యమవుతున్నాయని తల్లిదండ్రులు ఎంతో బాధపడే వారిగా ఉంటున్నారు, దుఃఖిస్తున్నారు దేవా. దయచేసి వారి దుఃఖాన్ని మీరు తొలగించండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా చక్కగా జరిగేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సొంత తండ్రిని తల్లిని కోల్పోయి బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భర్తను కోల్పోయిన వారిని, భార్యలను కోల్పోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇరుగు పొరుగు వారిని, సంఘస్థులను, బంధువులను కోల్పోయి బిడ్డలు ఎంతో దుఃఖంలో ఉంటుండగా అట్టి వారందరినీ మీరు ఓదార్చండి దేవా. నీ బిడ్డలు మీరు రక్షించండి దేవా. మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచండి. మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో సఫలతను దయచేయండి ప్రవ్వా. అధిక విజయాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా ఎంతో కష్టపడి పనిచేస్తున్న బిడ్డలకు మీరే చక్కటి ప్రతిఫలాన్ని అనుగ్రహించండి దేవా. లేమిడిలో, దుఃఖంలో, పేదరికంలో జీవిస్తున్న బిడ్డలందరికీ సర్వ సమృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ వేధించే అప్పుల సమస్యల నుంచి మీరే వారిని రక్షించండి దేవా. అప్పు బాధల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అప్పు తీర్చే సామర్థ్యాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. అలాగే దేవా, అనారోగ్యాలతో బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ సమయం రోగులుగా ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, తాకండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, చిన్న గృహం కలిగి ఉన్న చాలు అని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, భార్య భర్తలని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య కలహాలు, విభేదాలు తొలగించండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి దేవా. ఈనాడు దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. రక్త సంబంధికుల మధ్య విభేదాలను దూరపరచండి దేవా. అయ్యా, మీరే వారికి ఐక్యత, ప్రేమను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కుటుంబంలో రక్షణ లేని బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా వారందరినీ మీరు రక్షించండి దేవా. మారు మనసు, పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగిన దేవుడో తండ్రి. అయ్యా, మీ చిత్తమైతే దేవా నీ బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే లోకంలో పాపంలో జీవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బానిసత్వంలో బ్రతుకుతున్న వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి. నీ బిడ్డల్ని మరి పాపం నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారంలో నష్టాల పాలయ్యి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు దూరపరచండి. ఉద్యోగాన్ని కోల్పోయిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో దేవా బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు ఉంచండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈనాడు భవిష్యత్తు గురించి చింత కలిగి జీవిస్తున్న బిడ్డల్ని మీరు మార్చండి దేవా. అయ్యా, నీ బిడ్డలలో ఉండే చింతను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అన్యజనుల వలె మేము చింతించకుండా, భవిష్యత్తు గూర్చిన భారాన్ని కలిగి ఉండకుండా ప్రతి పరిస్థితిని మీకే అప్పగించే మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి సంఘాలను అభివృద్ధిపరచమని, విశ్వాసుల కుటుంబాలను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డ సేవలో పరిచర్యలో ఎదురయ్యే ప్రతి భయాన్ని కూడా మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా మీరే వారికి కావలసిన భద్రత, క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. నీ బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనాలన్నింటినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. ఎటువంటి అపాయం రాకుండా నీ బిడ్డల్ని కాపాడండి. వారి ప్రాణములను రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ సజీవులనుగా ఉంచండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలు పెద్దవారు పరీక్షలు రాస్తుండగా రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపండి. తోడయ్యుండి నడిపించమని, ప్రతి బిడ్డకు చక్కని సక్సెస్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. ఈ దినమున దేవా, నీ బిడ్డలందరి జీవితాలలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించండి దేవా. అయ్యా, మీరే వారికి చక్కని క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డల చేతి కష్టార్జితాన్ని దీవించి ఆశీర్వదించమని, బిడ్డలందరికీ గొప్ప అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.